ఇల్లు లేపేశాడట, గృహప్రవేశం చేసేశాడట, బహుగా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడట. పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఇంకా పైకి రాలా, లోపలే తవ్వుకుంటా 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 ఉన్నాడు. బ్రదరో ఇంకెంతకాలం బ్రదరో, చూడు బ్రదరు నా ఇల్లు అని అంటే పాపం ఆ వ్యక్తికి ఎంతో కొంత, ఇందాక చెప్పా కదా, ఎంత ఫాస్ట్ కట్టేశాడు, ఎంత ఫాస్ట్ కట్టేశాడు. ఇతడు కట్టుకుంటూ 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 రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. వీడేమో నెలల్లోనే కట్టి పడేశాడు. ఒక రాత్రి భయంకరమైన వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షం కాస్త వరదగా మారింది. ఆ వరద నీరు వచ్చేస్తా ఉంది. ఇసుక మీద కట్టిన వాడు ఇల్లేమో ఊగుతా ఉంది. భార్య పిల్లలు ఒక చోటకి చేరి, అయ్యా ఏమవుతుంది, ఏమవుతుంది, ఇల్లు ఏమవుతుంది? భయంకరమైన గాలి వచ్చింది, కుప్ప కూలిపోయింది. వాడు చచ్చాడు, వాడు నమ్ముకున్న భార్య బిడ్డలు సమాధి అయిపోయారు, కొట్టుకుపోయారు. కానీ బండ మీద కట్టుకున్న వాడేమో వాడు ప్రశాంతంగా పడుకున్నాడు, భార్య ప్రశాంతంగా పడుకుంది, బిడ్డలు ప్రశాంతంగా పడుకున్నారు. పొద్దుట లేచేసరికి భయంకరమైన వాతావరణం. పక్కకు తిరిగి చూస్తే ఇల్లు మాయమైపోయింది. ఆ ఇల్లు దేనికి సూచన తెలుసా? వాక్యము విని క్రియల్లో పెట్టకపోతే అది పట్టే గతి. వాక్యము విని దాన్ని క్రియల్లో పెట్టేవాడు బండ మీద తన ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు? జ్ఞానం కలిగినవాడివా, జ్ఞానం లేనివాడివా? బుద్ధి కలిగిన దానివా, బుద్ధి లేని దానివా? ఎవరో చెప్పు.